మళ్ళీ చెప్పు.
ప్రశ్నలు ఉన్నాయి పర్సనల్గా, మీ పర్సనల్గా ఫటాఫట్ రాపిడ్ ఫైర్ లాగా అడిగేస్తా, మీరు చెప్పేసండి స్పీడ్గా.
ఫటాఫట లోకానికి పనికొచ్చాడు, లోకానికి పనికొచ్చే అడుగు అంటున్నా అంతే.
లోకానికి పనికొచ్చేది.
ఎందుకంటే నేను I belongs to the world, I belongs to the society.
right, Okay, right. సన్యాసి అని అంటే?
సర్వము త్యజించినవాడు అంటే ఈ ప్రపంచంలో ఉన్నప్పటికీ ప్రపంచం కోసం కాకుండా భగవంతుడి కోసం జీవించేవాడు
సన్యాసి. రైట్. మీరు సన్యాసి ఇప్పుడు?
సాధువుని.
సాధు.
ఇంకా ఆశ్రమం ఉంది, భవిష్యత్తు.
ఓకే. అండ్ ఇంకొక అంశం ఏంటంటే, గతంలో ఒకసారి మీ పైన మీ శిష్యురాలు ఒక వీడియో చేసి పెట్టడం జరిగింది. ఎందుకు మీ నుంచి బయటకు పోవాల్సి వచ్చింది?
కానీ ఇప్పుడు నాకెవరు శిష్యులు లేరు, శిష్యురాళ్ళు కూడా లేరు.
నేను మీ శిష్యురాలు అని ఆమె సెల్ఫీ వీడియో తీసి పెట్టింది.
నేను మీ ఇంట్లో ఒక బీరువా పెట్టాను, మీ ఇంట్లో
మా ఇంట్లో.
ఇచ్చాను. మీ బీరువా ఏముందో మీ ఇంటికే రాలేదు నేను. మీ ఇంట్లో బీరువా ఇచ్చేయాలి, నేనే పెట్టా. రుజువు ఉందా? ఏమన్నా రిసిప్ట్ ఉందా? కాదు నాన్న, నాకు ఫ్యాన్స్ కాదు కాదు
అంటే మీకు వచ్చిన కాల్స్ వాళ్ళే అటెంప్ట్ చేసేటోళ్ళట, పాస్టర్ల నుంచి వచ్చిన ఒత్తిడి వాళ్ళే మాట్లాడేవాళ్ళట.
కాదు కాదు, నేను చెప్తా నాన్న. ఇప్పుడు నీకు అర్థమైనా చెప్తా.
చెప్పండి.
కొన్ని సినిమా సీన్స్ ఉంటాయి కదా, అతడిలోను లేకపోతే ఇంకో కొన్ని కొన్ని సినిమాల్లోవి ఫిక్స్డ్ రాయుడు ఇది మంచిది కాదు, కొన్ని మనం బాగా రిపీటెడ్గా వాడేస్తుంటాం. అలాగా ఎప్పుడైనా కామెడీ కావాలంటే నేను ఆ వీడియో చూస్తుంటా, నువ్వు చెప్పిన వీడియో రిపీటెడ్గా కామెడీకి బాగుంటుంది అది.
అదే వీడియో, నేను చెప్పిన వీడియో మీరు చూస్తుంటారు.
ఎందుకంటే ఇప్పుడు జీవితంలో ఎవరైనా 2 సార్లు కలిస్తే శిష్యులు అయిపోతారా? శిష్యుడు అవడం అంటే దానికి ఒక పద్ధతి, ప్రాసెస్, యజ్ఞం, హోమం, గొడవ, గోష్ఠి ఉంటుంది. అభిమానులను ఇప్పుడు వీడు కొన్నేళ్ళ నుంచి నాతో ఉంటున్నాడు, so maybe you can call him.
శిష్యుడు. ఓకే.
అందుకని ఎవరో ఒకసారి రెండు
కానీ తను మీ శిష్యురాలే కాదని అంటారు మీరు. సింపుల్.
నాకు అసలు లేరు కాబట్టి కారు. ఇప్పుడు నీకు పెళ్ళి అవ్వలేదు కాబట్టి నీ పిల్లలు ఉన్నారు.
Okay, done.
ఇప్పుడు ఎవరినో బాగుండదు ఈ జోక్, బాగుండదు, కంటిన్యూ చేద్దాం. సార్ మీ పెళ్ళి అయిందా అని అడిగాడు ఎవడో, కాలేదని చెప్పా, అయిపోయింది. అక్కడ పిల్లలు ఎంతమంది అని అడగకూడదు ఇంకా. సార్ ఆ క్వశ్చన్కి ఆ ఆన్సర్కి మళ్ళీ కంటిన్యూషన్ ఉండదు.
Right, okay.
అలాగే ఇది కూడా. ఇప్పుడు విషయం ఏంటంటే ఇదంతా ఈ గొర్రెల వ్యవహారం అనడానికి రుజువు చెప్పనా?
నువ్వు ధర్మాన్ని పాటించే వ్యక్తి అయితే గొర్రెలతో డిస్కస్ చేయవు కదా. గొర్రెలతో డిస్కషన్ ఎలా ఉండాలి? గొర్రెలతో డిస్కషన్ చేస్తే ధర్మం గురించి అయి ఉండాలి. నన్ను తిట్టడానికి వాళ్ళతో మాట్లాడక్కర్లేదు, అర్థమైందా? సో కొన్ని గొర్రెలు దాన్ని ఏమంటారు, డిస్గైజ్ యాజ్ హిందూస్. ఇప్పుడు నీకు అర్థమైన చెప్తా. మొండి తోక సుధీర్, ఈ పేరు విన్నావా? నెట్లో కొట్టి వస్తుంది. ఎవరతను? తిరుమల కొండ మీదకి వెళ్ళి ఈ విగ్రహం సాతాను, దీని త్వరలో తీసేస్తాం, మా ఎండిపోయిన శవాన్ని పెడతాం అన్నాడు. ఎక్కడికి వెళ్ళి?
తిరుపతి.
తిరుమల కొండ మీద ఇక్కడ అందరినీ మతం మార్చేస్తాం అన్నాడు. ఇప్పుడు సెక్యూరిటీ వాళ్ళు ఆయన ఎందుకు పంపారని? సుధీరు మొండితోక మనకే పుట్టాడు, హిందువే అనుకుంటాం కదా. ఇప్పుడు టీటీడీలో బోల్డు మంది గొర్రెలు పనిచేస్తున్నాయి. ఒకటి పేరు నారాయణ, ఒకటి పేరు సుబ్రహ్మణ్యం. ఆడి కూడు మాత్రం యేసు అనేవాడు చవట కాబట్టి పెట్టలేడు. వెంకటేశ్వర పెట్టాలి ఆడికి అన్నం. వాడికి పేరు కూడా పెట్టలేడు. ఆడి పేరు నారాయణ, ఆడి పేరు శివ. ఇన్ని ఎందుకు? నా సెల్లో ఆ సెల్ ఛార్జింగ్ పెట్టినట్టున్నావు, వాడు వెతకాలి. ఇప్పుడు నేను పేరు అడిగానే, ఇప్పుడు నిన్నే అడుగుతున్నా క్రాంతి, వాడు your ఫాదర్ని
శంకర్.
తిట్టేవాడు నన్ను? ఇప్పుడు చెప్పావుగా.
అవును.
ఏ సెల్లో తెలుసు మూడింటిలో వాడు పేరు అడిగితే తిట్టాడు నన్ను. పేరు అడిగాను నేను, సార్ మీ పేరు, నమస్కారం అండి, మళ్ళీ నేను దాని మీద రికార్డ్ వీడియో చేస్తా వాడితో చెప్పాను. సార్ నమస్కారం అండి, మీ పేరు ఊరు చెప్తే సేవ్ చేసుకుంటానని అన్నాను. నీకెందుగా? నీకు పేరుతో సమానం, పేరుతో పని ఏముంది నీకు? నా పేరుతో నీకేం పని? ఎందుకు పేరు చెప్పట్లేదు అతను చెప్పండి? పేరు చెప్తే నేను అన్నది ఒప్పుకోవాల్సి వద్ది. ఏమంటాడు రాధా మనోహరు? పద్దాకను వాళ్ళు కూడా మనకి పుట్టారు అంటాడా? ఒప్పుకోవాలిగా. సరే, ఇది ఒక ఎగ్జాంపుల్. ఇంకో ఎగ్జాంపుల్ అంటే నేను నెంబర్ కావాలంటే ఇస్తా, వీడియోలు వస్తాయి, మళ్ళీ చూడొచ్చు.
ఓకే.
అతని పేరు కరుణ కుమార్, జగ్గంపేట, తూర్పుగోదావరి జిల్లా. ఫోన్ చేశాడు. సార్ నేను 12 ఏళ్ళ నుంచి గొర్రెనండి అన్నాడు. గొర్రె అంటే తిట్టు కాదు, నేను ముందే చెప్పాను.
ఓకే.
నువ్వు నవ్వు ఆపుకుంటున్నావు కదా, ఆపుకోకు. ఓకే. అతను చెప్పాడు. చెబితే సరే సార్ చాలా సంతోషం అని అలా మాట్లాడుతున్నాం. ఒక్క క్వశ్చన్ వేస్తానన్నాను, సమాధానం చెప్పకుండా నేను ఒక క్వశ్చన్ అడుగుతాను. ఒకటి కూడా అవ్వలేదు కదా నాన్న, ఇది అయ్యాక దాంట్లోకి వెళ్దాం అన్నా. ఇంకా అతను అరుపులు మొదలుపెట్టాడు. సరే నాన్న ఇప్పుడు నువ్వు ఎలాగా వినేటట్లు అట్లీస్ట్ మీ నాన్న పేరు చెప్పన్నా.
నాన్న పేరు ఎందుకు అన్నాడు. సరే వాట్సాప్లో మీ నాన్న పేరు పెట్టు అన్నాను. అంటే ఇంత ఉపన్యాసం ఇచ్చాడు. మీరు మా నాన్న పేరు అడుగుతున్నారు, పేరు ముఖ్యమే ఉంది, గుణం ముఖ్యం, అది ఇదని ఇంత ఉపన్యాసం ఇచ్చాడు. మీరు నాతో మాట్లాడకుండా ఫోన్ కట్ చేసేసారు, మీ మీద గౌరవం పోయింది అన్నాడు. అంటే నేను రిప్లై ఇచ్చాను, తండ్రి పేరు చెప్పుకోవడానికి సంకోచించేవాడి దగ్గర నుంచి గౌరవం నాకు వద్దు నాన్న, అంత గౌరవం వద్దు నాకు. మీకు నాన్న పేరు గుర్తొచ్చిన వెంటనే ఫోన్ చేయండి అని చెప్పాను. ఎవడూ చేయడు ఇంతవరకు. ఎందుకు చేయడు? ఇక నువ్వు చెప్పినట్టు చెప్పాల్సి వస్తుంది. ఇందాక చెప్పావుగా, ఏంది అది? ప్రతి కుక్కకి మరగాలని ఉంటుంది కానీ మరగలేదని. ఇదే హైలైట్. అది విషయం. నాన్న పేరు ఎందుకు చెప్పరు? ఒప్పుకోవాల్సి వస్తుంది.
ఓకే రైట్.
ఇప్పుడు నేనేమంటా అంటే అది గొప్పదైతే నేను కాదన్ను, కానీ అల్లూరి కూడా నరకానికి వెళ్తాను అనే నాన్ సెన్స్ బుక్ నాకెందుకే?
అదే.
నా కోసం చచ్చింది అల్లూరి, నా కోసం చచ్చింది భగత్ సింగ్, నా కోసం చచ్చింది బుద్ధం సింగ్, నా కోసం వచ్చింది చచ్చింది ఆజాద్ చంద్రశేఖర్, ఓ నేతాజీ. వీళ్ళందరూ నరకానికి వెళ్తారని చెప్పే నాన్ సెన్స్ బుక్ బైబిల్ నాకంటి ఈ భూమికి అక్కర్లేదు. రాసుకో, ఏది ఎడిట్ చేయకుండా పెట్టు.
Okay right, okay okay right okay. హిందువులు ప్రపంచవ్యాప్తంగా ఎంత పర్సంటేజ్ ఉండొచ్చు?
పర్సంటేజ్ నేను చెప్పలేను, ఒక 100 crores పైన ఉన్నారు ఇప్పుడు ప్రపంచంలో.
100 crores పైన. ప్రపంచ జనాభా 700 కోట్లలో
700 కోట్లు, 700 ప్లస్.
ఎక్కువ విశ్వాసం ఎవరిని నమ్ముతున్నారు?
ఈ ప్రపంచంలో ఒక 250 కోట్ల మంది, 300 కోట్ల మంది ముస్లిమ్స్, ఓ 300 కోట్ల మంది క్రైస్తవులు. ఇవి కాకుండా
మన జనాభా ఎంత? హిందువుల జనాభా 100 కోట్లు.
ఓ 100 కోట్లు ప్లస్.
మనకంటే వాళ్ళ విశ్వాసం ఎక్కువ ఉంది కదా, ఎక్కువ ఉంది కదా, వాళ్ళని నమ్మొచ్చు అంటారా?
ఇప్పుడు మళ్ళీ జోకులు వస్తాయి చెప్తా. ఇవన్నీ రిపీటెడ్ క్వశ్చన్స్, అందుకని నేనేమి ఫీల్ అవ్వట్లేదు. ఇప్పుడు ప్రపంచంలో ఎక్కువ మంది నమ్మితే నువ్వు నమ్మాలా? ప్రపంచంలో ఎక్కువ మంది మందు కొడితే నువ్వు మందు కొట్టాలి.
అట్లా మారిన వాళ్ళు ఉన్నారు, అట్లా మారిన వాళ్ళు ఉన్నారు.
ఏంటి మారడం అంటే?
మారడం అంటే మతం మారడం.
నువ్వు చెప్పేది ఎక్కువ మంది మారారు కాబట్టి మారిన వాళ్ళ.
అవును.
సరే, నీ క్వశ్చన్ చెప్తా నేను. తర్వాత త్వరలో యుఎస్ వెళ్తాను, అక్కడికి వెళ్ళి వీడియోలు పెడతా, నీకు అర్థమయ్యేలా.
ఓకే ఓకే ఓకే.
ఓకే, నీకు తెలుసో తెలీదో, చాలా ఫాస్ట్గా ఇతర దేశాల్లో వదిలేస్తున్న మతం ఏదో తెలుసా? ఇదే గొర్రె మతం. నువ్వు నెట్లో కొట్టు చర్చ్ ఫర్ సేల్ అని, ఎన్ని వస్తాయో. చర్చ్ టెంపుల్ ఫర్ సేల్ ఏమైనా వస్తుందేమో చూపించు.
ఒకసారి పాస్ అని పెట్టు ఏంటో.
రాధా మనోహర్ దాస్ గారికి బీజేపీకి ఏమైనా సంబంధం ఉందా?
ఉంటే నిరూపించు.
ఉందా సంబంధం ఉందా?
మీ ఇంట్లో మా బీరువా ఉంది.
మీకు బీజేపీకి సంబంధం ఉందా?
ఉంటే నిరూపించు.
మీకు బీజేపీకి సంబంధం ఉందా?
ఉంటే నిరూపించు.
రాధా మనోహర్ దాస్ గారిని పోషిస్తుంది, రాధా మనోహర్ దాస్ గారిని రాధా మనోహర్ దాస్ని పోషిస్తుంది బీజేపీ అని అంటున్నారు.
రాధా మనోహర్కి ధర్మానికి సంబంధం ఉంది క్రాంతి. మీ ఇంట్లో మా బీరువా ఉంది, నిన్ను పోషించేది నేనే, నీకు డబ్బులు ఇచ్చేది నేనే అంటే అవుద్దా?
ఉంది నేను ఇస్తా, ఉంది నేను ఇస్తా, బీరువా ఇస్తా, మీరు కూడా ఒప్పుకోండి మరి.
ఇవ్వు బీరువా ఇయ్యి. ఎట్లా నువ్వు నిరూపించాలి, ఒప్పుకో అంటే అయిపోతుందా? ఇప్పుడు నేను ధర్మం కోసం మాట్లాడుతున్నా, దేశం కోసం మాట్లాడుతున్నా, గమనించండి. ఎప్పుడన్నా గమనించావా? ఏ వ్యక్తుల పేర్లు కాదు నేను మాట్లాడేది. ఇప్పుడు యాదగిరి గుట్టలో 500 టికెట్ పెట్టారు, మాట్లాడానా లేదా?
మాట్లాడారు.
ఎందుకు మాట్లాడా? అది గుడి కాబట్టి, అవునా? మసీదుకి 80 లక్షలు ఇచ్చారు ఆ హయాంలో, వనపర్తి దగ్గర ఎక్కడో ఆ మసీదు బాగు చేస్తుంటే అందులో శివలింగాలు ఏవో బయటపడ్డాయి. ఎందుకని? అది గుడి కాబట్టి.
గుడి కాబట్టి మాట్లాడారు.
మాట్లాడానా లేదా? అలాగే నిన్న నువ్వు అడగలేదు, నేనే చెప్తున్నా, శ్రీశైలంలో పులిహారలో ఎముకలు వచ్చింది. ఎందువల్ల? అక్కడ ఉద్యోగం చేసే వాళ్ళలో గొర్రెలు ఉన్నాయి కాబట్టి. కాబట్టి నేనేం చెప్తానంటే, అక్కడ గొర్రెలు రావడానికి కారణం ఎవరు, లేదా తిరుమలలో గొర్రెలు రావడానికి కారణం ఎవరు, దాన్ని వ్యతిరేకిస్తాం. అక్కడ ఎవడున్నా my priority country, my priority temples, my priority ధర్మం.
Right, super. And మీకు ఇంకొక బిరుదు ఉన్నది, అది మీరు అబ్జర్వ్ చేసి ఉంటారని అనుకుంటున్నా. మిమ్మల్ని యోగి ఆదిత్యనాథ్తో చాలా మంది పోలుస్తున్నారు.
ఆయన ఒక కొండ, నేను చాలా చిన్నవాడిని. ఎందుకంటే వారికి వారి మఠము ప్లస్ రాజకీయపు కుటుంబం ఉంది. నేను చాలా సామాన్యుడిని.
రేపు మీకు రాజకీయాల్లోకి వచ్చే ఆలోచన ఉన్నదా?
అసలు ఆ విషయంలో నేను ఇంతకుముందు సమాధానం చెప్పా. మనం ఓపెన్గా చెప్తా, వార్డు మెంబర్ కూడా గెలవను,
వార్డ్ మెంబర్ కూడా.
అంత కాన్ఫిడెంట్ ఉంది మన వాళ్ళ మీద. కాబట్టి నాకు అసలు ఆశ ఆలోచన రెండు లేవు.
రైట్, మీకు ఖచ్చితంగా నేను నిలబడితే వార్డ్ మెంబర్ కాదు, ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, ఇంకేమన్నా అవ్వగలుగుతా అన్న కాన్ఫిడెన్స్ వచ్చిన రోజు రాజకీయాలకు వస్తారా?
నాకు అసలు ఆసక్తి లేదు. నాకు ఆసక్తి ఏమిటంటే నాకు ఇష్టమైన పని అయితే బాగా చదువుకోవడం. చదువుకోవాలంటే మీలాంటి అంతా తొందరగా వెళ్ళిపోతే చదువుకోవాలి. కాబట్టి అంటే నేను ఇప్పుడు వెళ్ళిపోమని కాదు, కానీ నిన్నని కాదు, ఇవన్నీ ఎందుకు వచ్చినాయి?
ఇండైరెక్ట్గా వెళ్ళిపోమన్నారు మీరు ఇప్పుడు.
నేను మాట్లాడడం వల్ల కదా. నేను ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది? మాట్లాడవలసిన వాళ్ళు మాట్లాడకపోబట్టే కదా. ముని అంటే మౌన వృత్తిని అవలంబించిన వాడు ముని అంటారు. నాలంటోడు ఏం చేయాలి? మూల కూర్చొని జపం చేసుకోవాలి. నేను అందుకే కదా ఇల్లు వదిలేశాను.
ఓకే.
నేను చదువుకోవాలి, నాకు ఇష్టమైన పని, నా బోల్డు పుస్తకాలు ఉన్నాయి కూడా. కానీ ఎందుకు మాట్లాడుతున్నా? ఎవడు మాట్లాడట్లేదు కాబట్టి మాట్లాడుతున్నా అంతే.
రైట్. మీలాంటి వాళ్ళ నుంచి చాలా మంది ఈ సభ్య సమాజం చాలా నేర్చుకోవాలి, మేము కూడా నేర్చుకోవాలి. కాకపోతే మీరు కొన్నిసార్లు మాట్లాడేటువంటి భాష కొంచెంగా కటువుగా, ఇబ్బందికరంగా, వినసొంపుగా ఉండదు.
కటువుగా, అన్యాయంగా ఉంటుంది, అధర్మంగా. ఎందుకు
చెప్పండి మీరే.
చెప్పా, చాలాసార్లు చెప్పా, మళ్ళీ చెప్తాను. ఎప్పుడు చెప్పేదే పాత ఉదాహరణే, సరదాగా చెప్తా. రైల్లో ఉన్నా ఎవరో మాట్లాడుతున్నారు, ఒక ఆయన సెల్ఫీ తీసుకున్నాడు, మా అబ్బాయిని తీసుకొస్తాను వెళ్ళాడు. మళ్ళీ వచ్చేసరికి చుట్టూ జనం ఉన్నారు, ఇతను వాళ్ళతో చెప్తున్నాడు ఒకరిద్దరితో, ఈయన వాళ్ళనే కాదండి బాబు, మా అన్న కూడా ఏం స్పేర్ చేయడు, మా అన్న కూడా తిడతాడు హిందువుని కూడా అన్నాడు. కొంచెం చిన్న స్థలమే కాబట్టి నాకు వినపడిపోయింది. ఇటురా అన్న, వేలు ఇలాగే అన్న, ఈ వేలు ఇప్పుడు ఫ్లగ్లో పెడితే ఏమొస్తుంది అన్న, షాకు. ఇప్పుడు నా వేలు పెడితే ఏమొస్తుంది అన్న, షాకు.
షాక్ వస్తావు.
నువ్వు పెడితే షాకు, నేను పెడితే కేకు రాదు, ఎవడు పెట్టినా కేకలే వస్తాయి కదా కదా. సేమ్ అలాగే మేకు కేకులో దించడానికి సుత్తి కావాలనా? వద్దుగా. అది గోడలో దించాలంటే అంతే, ఇది కూడా అంతే.
సుత్త కావాల్సింది.
సార్ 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 అని మనం అంటుంటే వాడు ఏరా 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 అంటే ఎంతసేపు ఉంటాం? రియాక్ట్ అవ్వాలా వద్దా?
రైట్. అంటే ఇప్పుడు ఈ పర్సన్ ఉన్నాడు, ఆ పర్సన్ ఏంటంటే ఓ ప్యాంట్ ఓ షర్ట్ వేసుకున్నాడు, ఫార్మల్గా ఉన్నాడు, అంటే ఓ యూనిఫామ్ అనేది లేదు, తను ఎట్లయినా ఉండొచ్చు, ఆయన ఇష్టం.
ఆయన ఇష్టం.
ఇప్పుడు మనం కెమెరా ముందు ఉన్నాం, కొంచెం పద్ధతిగా ఉండాలి. ఒక చాలా మందికి చూస్తుంటారు కాబట్టి వాళ్ళకు మనం ఏదైనా మెసేజ్ ఇచ్చే విధంగా ఉండాలి. సో మీ నుంచి చాలా మంది మెసేజ్ తీసుకుంటారు కదా, మీరు అన్న భాష వాళ్ళు నేర్చుకుంటే.
అంటే మేము మెసేజ్ కాదన్నా, మెసేజ్ తీసుకుంటే మసాజ్ చేయించుకోవాలా నేను? కాదన్నా, నీకు అర్థమయ్యేలా చెప్తాను. నా డైలాగే బోయపాటి సీను వాడాడు, బోత్ are not same. ఎప్పుడో చెప్పాను, దానికి కావాలంటే రుజువు యూట్యూబ్లో వెతుక్కో. అంటే అయినా అంత సినిమా లేదు, మనకు కావాల్సింది జనాలకు వెళ్ళడం.
కాపీరైట్స్ అయిపోయినారు ఒకసారి, కాపీరైట్స్ అయిపోయినారు.
కాపీ రైట్స్ పెడితే నా ఉద్దేశం జనాలకు వెళ్ళడం కదా, సరదాగా చెప్పాను.
ఓకే
అంటే ఎవరో పిల్లలు, గురూజీ ఈ వీడియో మీరు 2019లో పెట్టారు, ఈ ఆఖండ సినిమా ఇప్పుడు వచ్చింది అని ఊరికే కంపేర్ ఆ డైలాగ్ చెప్తారు సరదాకి.
okay done.
Boyapati cinema మంచి సినిమా తీసారు, అప్రిషియేట్ చేయాలి, అది ముఖ్యమా నీ డైలాగ్ ముఖ్యమా? అది కాదు. మంచి విషయం ఏంటంటే మీ ఇంటికి వచ్చి ఎవరైనా మీ నాన్నగారు ఉన్నారా?
హ్మ్.
సార్ నాన్నగారు ఉన్నారు, లేరు, బయటికి వెళ్ళారు, ఏదో చెప్తాం.
అవును.
ఇంకోలా అడగడం ఉంది, నీకు తెలుసు ఎలా అడగకూడదు, అలా అడిగాడు, దానికి తగ్గట్టే చెప్తాం, అలా చెప్పాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అలాగే చెప్తున్నా.
హ్మ్.
ఇంక మెత్తగా యాక్షన్ అయితే చేయలేను నేను.
హ్మ్. మొరిగితే మొరుగుతా, కరిస్తే కరుస్తా అంటారు.
అరిస్తే అరుస్తా, వీపు మీద చరుస్తా, తమ్ముడు తమ్ముడే, తర్వాత తర్వాతే.
ఆ! ఆ! సూపర్. ఓకే. ఫైనల్‌గా క్రైస్తవులకు మీరేం చెప్పదలుచుకున్నారు?
నన్ను అంటే నువ్వు అడిగినట్టే వాళ్ళు వీళ్ళు ఫోన్ చేసి అడుగుతారు కదా, సార్ మీకు క్రైస్తవులు అంటే ఎందుకండి ద్వేషం, కోపం, అది ఇది అని అడుగుతారు.
హ్మ్.
అసలు ఇక్కడ ఏమైనా క్రైస్తవులు ఉంటే కదా అంటాను నేను.
హ్మ్. అందరే.
రాంబాబు క్రైస్తవుడు ఎలా అవుతాడు, సాంబశివరావు క్రైస్తవుడు ఎలా అవుతాడు, సతీషు అనిలు క్రైస్తవులు ఎలా అవుతారు?
హ్మ్. హ్మ్.
తోక వాడుకుంటూ విపి రెడ్డి అంటాడు, లేకపోతేనేమో మోజెస్ చౌదరి అంటాడు, థామస్ రెడ్డి అంటాడు.
హ్మ్. హ్మ్.
ఏందనేది ఇదే 50-50 గాళ్ళు.
హ్మ్.
ఇక్కడ క్రైస్తవులు ఎవ్వరు లేరు నాన్న, అంత మనోళ్ళే నాన్న, మన పుట్టినోళ్ళే.
ఓకే. ఓకే.
ఇంకేంది
రైట్. ఆ! ఆ! మీరు గతంలో ఒకసారి ఒక ఛాలెంజ్ చేశారు. మీరు కొన్ని ప్రశ్నలు వేసి ఆ ప్రశ్నలకు సమాధానం చెప్తే వాళ్లకు పరితోషికం ఇస్తూ ఆ సమాధానాలు క్లియర్ చేసిన వాళ్ళకు మతం మారుతా అని చెప్పి ఛాలెంజ్ చేశారు మీరు.
ఉందా? రెడీ.
ఆ?
ఇప్పుడే మీకు షీట్ ఇచ్చేస్తా, 26 క్వశ్చన్లు.
ఆ! ఆ!
తర్వాత నీకు వాట్సాప్ కాదు పంపిస్తా, షీట్ ఉంది.
ఆ వాటికి సమాధానం చెప్పడానికి ఒక క్రైస్తవ మిత్రుడు రెడీగా ఉన్నాడు. రెడీగా ఉన్నాడు. రియల్లీ రెడీగా ఉన్నాడు. తను చెప్తానంటే కూడా మీరు తిరస్కరించారంట.
చచ్చా, తిరస్కారం లేదు నాన్న.
ఆ! ఆ!
ఇప్పుడు నువ్వు ఆయనకి ఇస్తారు పేపర్ ఇస్తారు, అందులో ఉంది 26 క్వశ్చన్లు.
రైట్. ఆ బ్యాగ్ ఒకసారి.
ఆయన చేశారు, మీకు కాదు నాకే చేశారు.
హ్మ్. హ్మ్.
విపి రెడ్డి గారు అని ఆయన రాజమండ్రి దగ్గర ఒక పాస్టరు, ఆయన ఫోన్ చేశారు.
హ్మ్. హ్మ్. ఓకే.
మీ 26 క్వశ్చన్కి ఆన్సర్ చెప్పేస్తా అన్నాడు.
ఆ!
అంటే నేను అన్నాను, ఒక్క క్వశ్చన్ చెప్పండి సార్ ముందన్నా.
హ్మ్.
ఏమన్నా శాంపిల్ ఒకటి చెప్పండి అన్నా.
హ్మ్. హ్మ్.
26 ఒకేసారి చెప్పేస్తా అన్నాడు.
హ్మ్.
సార్ మీకు బండి వచ్చేలేదు, టెస్ట్ డ్రైవ్ అనుకోండి, ఒకటి చెప్పండి సార్ అన్న.
హ్మ్. హ్మ్.
అలాగే డిబేట్ కూర్చోవాలనుకుంటే క్వాలిఫికేషన్ కూడా ఉండాలి కదా.
హ్మ్. హ్మ్. ఆ క్వాలిఫికేషన్ టెస్ట్ మీరు చేసిర్రు.
ఇప్పుడు మీరు నా దగ్గరికి ఎందుకు వచ్చారు?
హ్మ్.
ఆ కంటెంట్ ఏదో ఉందని కదా.
హ్మ్.
చాలామంది షిక పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, చాలామంది నా డ్రెస్లా కట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, ఎందుకు వెళ్ళలేదు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగా ఓ మెకానిక్ మెకానిక్ కూర్చుంటే ఒక అవుట్పుట్ వస్తుంది, డాక్టర్ డాక్టర్ కూర్చుంటే ఒకటి వస్తుంది, డాక్టర్ మెకానిక్ కూర్చోబెడితే ఏమొస్తుంది సార్?
హ్మ్.
అట్లా నేను హిందువుని, I don't have any Christian background, please let me complete.
హ్మ్. హ్మ్. Okay. Done.
అలాగే అటువైపు కూడా ప్యూర్ క్రిస్టియన్ అయి ఉండాలి. కొన్ని నియమాలు ఉన్నాయి, ఓ 15. He should be qualified. అందుకే ఎవడంటే ఆడు చెప్పేస్తే ఎలా సార్? చెప్పడానికి వాడు నిజాయితీ నీతి ఉండాలి కదా.
ఓకే.
నేను కాఫీ తాగకూడదు, నేను తాగను అందరికీ చెప్తూ ఇక్కడ కాఫీ సిప్పింగ్ చేస్తూ కాఫీ గురించి మాట్లాడకూడదు. మీ హిందూ మతంలో కులాలు ఉన్నాయి, మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాం. మా క్రైస్తవంలో అంతా సమానం. నా పేరు విపి రెడ్డి, నా పేరు మోజెస్ చౌదరి, ఇంకేముంది పడినప్పుడు? మీ హిందూ దేవుళ్ళు, మీ శివుడు అలాంటోడు, మీ రాముడు ఎలాంటోడు, నా పేరు సాంబశివరావు, నా పేరు రాంబాబు, ఇంకేముంది సినిమా? నువ్వు దొంగ, అదే నా బెంగ.
Right.
I want a person like a Ganga.
మీరు ఒక మెకానిక్ అనుకుంటే అవతల ఉన్నటువంటి మెకానిక్ మీరు ఎవరిని చూస్ చేసుకోవాలనుకుంటున్నారు?
సార్ నీకు సింపుల్ చెప్పాను నాన్న, I don't have any Christian or Muslim background, I'm a pure Hindu సనాతనవాది. అటువైపు కూడా అదే కోరుకుంటున్నా. వీళ్ళంతా 50-50 కదా. నీకేం ఫోన్ చేశాడు అన్నావు కదా, పేరు చెప్పగలవా? ఆయన పేరు ఫీల్ అవుతాడేమో కదా. పోన్లే, నాకు నెంబర్ పంపించు.
బీపేసేసాయి. కిరణ్ పౌల్.
పౌల్ పాల్ ఏదో పేరు చెప్పావు కదా. పాల్ అనే పేరు ఎందులో ఉంటుంది? ఇందాక నువ్వు లేవు కదా, సారీ, వేరే చోట ఇంటర్వ్యూ ఇచ్చా. ఒక అబ్బాయి ఫోన్ చేశాడు, గోదావరి గొర్రె అంటే గొర్రె అని పెడతాం, గొర్రెలు కాబట్టి. గొర్రె అంటే బొర్రెలైందని అర్థం అంతే. ఓన్లీ ఫర్ మటన్, అంతకుమించి దేని పనికి వస్తుంది? ఓ గొర్రె దూకితే అన్ని దూకుతాయి. ఏం ఎడిట్ చేయొద్దు నాన్న సింహాద్రి అదా, నేను అప్పన్న అయిపోతా తర్వాత. సో ఫోన్ చేశాడు, బాబు ఏం పేరు అన్న. ఏం పేరు? వెంకట్. మీ నాయన పేరు ఏందన్న. ఏం పేరు తెలుసా? పాల్ ప్రసాద్ అన్నాడు. అంటే పాలు అమ్ముతారా అన్న. కాదు, బైబిల్లో ఒక పేరు అన్నాడు. మరి ప్రసాద్ అన్న. ఉట్నే పెట్టుకున్నాం అన్నాడు. పాల్ ప్రసాద్ కొడుకు పేరేంది? వెంకట్. సింక్ అవ్వాలి కదా. పాల్ ప్రసాద్ కొడుకు ఏదో జీసస్సో లేకపోతే మోజెస్సో మోషేయో లేకపోతే దావీదో, అది కొంచెం సింక్ అవుద్ది. నీకేమో ఈ పేర్లన్నీ కావాలా, సర్టిఫికేట్లో హిందూ కావాలా, కులం కావాలా, బైబిల్లో మలం కావాలా, మాకెందుకు రావి?
రైట్. మిమ్మల్ని కొంతమంది క్రైస్తవ సోదరులు దాస్ అని మాత్రమే సంబోధిస్తున్నారు.
పర్వాలేదు, నీ చాలా తిడతారు. మొత్తం అరే పిలక, ఒరే ప్రేమ భాష కదా నాన్న, ప్రేమ మతం కదా, అసలు మామూలుగా ఉండదు. ఒరే రాధా మనోహర్, నువ్వు త్వరలో నరకానికి పోతావురా, అగ్ని ఆరదు పురుగు చావదు, ప్రేమ మతం కదా నాన్న. మామూలు నా భాషలో పెంట మతం, వాళ్ళ భాషలో ప్రేమ మతం. ఏం ఎడిట్ చేయకే.
రైట్. రాధా మనోహర్ దాస్ గారు చెప్తున్నటువంటి అంశాలన్నీ చూస్తే ఈ 26 ప్రశ్నలు, 26 ప్రశ్నలకు సంబంధించిన క్వాలిఫికేషన్ కనుక ఉంటే మీరు అంటున్నట్టు
నీకు పంపిస్తా, నువ్వు కావాలంటే యాడ్ చేయి. Who is qualified to sit with me?
Right. ఆ క్వాలిఫికేషన్ కనుక ఉంటే ఖచ్చితంగా మీరు డిబేట్కి సిద్ధం, అంతే కదా?
No 50-50.
Thank you, thank you so much. And interview close చేసే ముందు నేను కొంతమంది పేర్లు చెప్తా, వాళ్ళకి సంబంధించి మీరు వన్ వర్డ్ ఆన్సర్ ఇవ్వాల్సి ఉంటుంది. ముందుగా ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు,
హీరో. 600 సంవత్సరాల సమస్య తీర్చినవాడు, 70 ఏళ్ళ 370 ఆర్టికల్ తీసేసి ప్రశాంతం చేసినవాడు. శాంపిల్ చెప్పారు.
సోనియా గాంధీ,
ఓహో, ఏం మాట్లాడుతుంది సార్ మనం, ఏం మాట్లాడుతుంది సార్? 10 ఏళ్ళు అంధకారం.
రాహుల్ గాంధీ,
ఓ బిగ్ పప్పు,
Amit Shah,
capable,
Yogi Adityanath,
hope తోప్,
KCR,
భయంకర Hindu,
Bandi Sanjay,
another hope in Telangana,
Dharmapuri Arvind,
good speaker.
Revanth Reddy.
ఇప్పటికైతే కూల్గా ప్రశాంతంగా మంచిగా నడుస్తుంది, నడుపుతున్నారు. ఇంకా అంటే పార్టీ ముఖ్యం కాదు. ఇప్పుడు మీకు ఇందాక చెప్పా, మనకి పార్టీలు, కులాలు, ప్రాంతాలు, భాషలు ముఖ్యం కాదు. ఎవరు మంచి చేసినా మనం అప్రిషియేట్ చేయాలి. సో రేవంత్ రెడ్డి వారు కూడా ఈ దేశ ధర్మాల పట్ల నిష్ట ఉన్నవాడు. ఆయన కూడా ఈ తెలంగాణకి చాలా మంచి చేస్తారని, చేయబోతారని ఆశిస్తాం, అనుమానం లేకుండా.
ఎందుకు మొన్న ఓకే, బీజేపీతో రేవంత్ రెడ్డి గారు పోయి కలిశారు అంటే మోదీ గారిని అమిత్ షా గారిని కలిశారు కాబట్టి ఈ మాట అంటారా, కలవకపోయినా మీరు ఇదే మాట అంటారా?
కాదు, నేను మీకు హోల్సేల్గా చెప్పాను, నేను ఇందాకే చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. అబ్రహం లింకన్కి మోడీ గారికి ఏమైనా సంబంధం ఉందండి? లేదు కదా.
ఓకే
ఆయన అప్రిషియేట్ చేస్తాంగా, అవునా కదా?
ఓకే,
సోక్రటీస్ని అప్రిషియేట్ చేస్తాంగా, అబ్దుల్ కలాం అప్రిషియేట్ చేస్తాంగా, అంతే.
అది ఇంతే అంటారు. Okay right.
కాదు నాన్న, ఇప్పుడు ఒక ముసలమ్మకి రోడ్డు మీద పడిపోయింది, నువ్వు వెళ్ళి హెల్ప్ చేసావు. ఓ పాస్టర్ గారు వెళ్ళి హెల్ప్ చేశారు, ముల్లా గారు హెల్ప్ చేశారు, వాళ్ళందరికీ నేను దండం పెడతా.
రైట్.
నాకు మనుషులు కావాలి, ఎవరైతే ఏంటి.
Okay, కేటీఆర్,
ఇది గుడ్ స్పీకర్, అప్పట్లో గుడ్ అడ్మినిస్ట్రేటర్, ఇప్పుడు ఇంక మనం చెప్పలేం.
Kalvakuntla Kavitha,
No comment.
Harish Rao.
ఒక విషయంలో నేను విభేదిస్తాను, మిగిలినవన్నీ నాకు తెలియదు. కానీ ఆయన ఓపెన్గా ఒక వీడియోలో చెప్పాడు, ఆ సిద్దిపేటలో ఇందాక క్యాబ్ డ్రైవర్ కూడా సిద్దిపేట అబ్బాయి వచ్చాడు, రాజేష్, ఆయన చెప్పాడు సిద్దిపేట ఏరియాలో 498 చర్చిలకి డబ్బులు ఇచ్చాయంట, ఎవడి సొమ్మో తెలియదు.
ఓకే,
కేటీఆర్ విషయంలో అడిగారు కాబట్టి చెప్తా, ఒక భయంకరమైనటువంటి మాట వాగాడు అన్నాను. ఎందుకన్నా అంటే వాళ్ళకి ఓటు వేయకపోతే భవిష్యత్తులో ముస్లిం పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులతో అడుగుతారంట, ఇది వరకు మనము ఇట్లా ప్రేయర్ చేసుకునే వాళ్ళం, నమాజు, అది ఇప్పుడు జరగట్లేదు ఏంటి అని అడుగుతారంట. అంటే ఎవరిని విలన్గా చూపిస్తున్నాడు ఇతను?
ఎవరిని విలన్గా చూపిస్తున్నాడు? మునావర్ ఫారూక్ వచ్చినప్పుడు ఇతను షోని షోలో తీసుకోవాలి అన్నాడు. మరి రజాకార్ మూవీ విషయంలో అతను ఎందుకని సినిమాని తీసుకోవాలి అని ఎందుకు అనలేకపోయాడు? అందుకని అతను ఉన్నప్పుడు ఆ సినిమా విడుదల అవ్వలేదు, రేపు మా అప్ప విడుదలవుద్ది.
Okay, right. YS Jaganmohan Reddy.
ఇప్పుడేగా చెప్పాను, పులిహారలో ఎముకలు వచ్చే స్థితికి వచ్చింది, తిరుమలకి వెళ్ళాలంటే భయపడే స్థితికి వచ్చింది.
వైఎస్ షర్మిల,
ఇంకేమా బాబోయ్ నమస్కారం.
వైఎస్ రాజశేఖర్ రెడ్డి.
ఇంక వెళ్ళిపోయిన వాళ్ళ గురించి ఏం మాట్లాడతాను?
రైట్. అంటే మీకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన లేకపోతే వైఎస్ కుటుంబం పైన ఒక బ్యాడ్ ఒపీనియన్ ఉన్నదని నేను అనుకుంటున్నాను.
కాదు నాన్న, ఇదేం కలరు అది చెప్పాలా, ఇదేం కలరు అది చెప్పాలి. ధర్మనాశనం చేసిన వాళ్ళు, ధర్మానికి వ్యతిరేకమైన వాళ్ళు, వాడు మా తమ్ముడైనా మీ అన్నయ్యైనా వాడైనా వీడైనా ఇంకోడైనా వాడి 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 యొక్క ఏం మాట్లాడతాం మనం కదా. ఇప్పుడు తిరుమలలో డబ్బులు ఎత్తుకుపోగలిగే వాళ్ళు, తిరుమల నాశనం చేసేవాళ్ళు, తిరుమలలో పిల్లలకి పాలు కూడా ఇవ్వకుండా ఉండేవాళ్ళు, ఆ తిరుమలలో ఎవరినంటే వాడిని పెట్టేవాళ్ళు. నిన్నగాక మొన్న అతని పేరు ధర్మారెడ్డి ఈవో ఏం మాట్లాడుతున్నాడు? తిరుమలలో శ్రీవారి సేవకి ముస్లింలని పరిశీలిస్తాడంట. హిందువులు అంత గొడ్డిపోయారా? ఏ ట్రైబల్స్ని ఎందుకు తీసుకోను? గిరిజనులు తీసుకో సేవ చేయడానికి, హరిజనులు తీసుకో. హిందువుల్లో ఎంతమంది లేరు? నువ్వు సేవ చేయించాడు బంజారాలు లేరా? నేను అన్నాను, ఎవరో పిల్లోడు కోపంగా ఫోన్ చేస్తే తప్పునానా, ఒకవేళ అందులో మంచి ఉద్దేశం ఉందేమో చూద్దాం. ఎవరు ధర్మారెడ్డి వాళ్ళందరికీ పిలకలు పెట్టి వాళ్ళందరినీ చక్కగా పుష్కరంలో స్నానం చేయించి చక్కగా శిఖ పెట్టి మాకే అభ్యంతరం లేదు. If is welcome back to Dharma, then is Dharmareddy. Otherwise ఆ పేరు ముందు ఆకారం పెట్టింది. మనకి ధర్మం కావాలి.
రైట్. అంటే ఈ ఇప్పుడు హరిజనులు గిరిజనులు వీళ్ళు పౌరోహిత్యానికి పనికొస్తారు, వాళ్ళు చేయొచ్చు అని మీరు సపోర్ట్ చేస్తారా?
అదేమిటి, బోల్డు మందికి టీటీడీ శిక్షణ ఇచ్చింది, బోల్డు దేవాలయాలు ఉన్నాయి.
కాకపోతే వచ్చి కూర్చొని వాళ్ళు హరిజనులో గిరిజనులో వచ్చి కూర్చొని వేద మంత్రాలు చదువుతుంటే తీసుకునేటటువంటి బ్రాహ్మణులు ఉన్నారంటారా?
ఎందుకు లేదు?
ఉన్నారా? ఉన్నారా?
ఎందుకు లేదు?
పక్కా.
లేకపోతే వాడు బ్రాహ్మణుడు కాదు. బ్రాహ్మణుడు అంటే ఏమిటన్నా, బ్రహ్మ జానాతి బ్రాహ్మణ. ఈ బాడీని క్యాస్ట్ పెడితే వాడు వేస్ట్.
సరే, వాల్మీకి ఎవరు? ఎస్టీ కదా.
అవును.
వ్యాసుడు ఎవరు? వ్యాసుడే కులమందు వాసిగా జనించే, విదురుడే కులమందు వృద్ధి నొందే, నీ భక్తులకు కులమతాలేల భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
ఓకే రైట్, ఇదంతా టాపిక్ అంతా ఇంటర్వ్యూలో రాపిడ్ ఫైర్లో.
టైం అయింది, తొందరగా.
Nara Chandrababu Naidu.
He dreamed for capital. It should come.
Lokesh Babu.
No comment.
Okay. Sriramulu.
మర్యాద పురుషోత్తముడు, ఎవరికైనా ఆదర్శవంతమైనటువంటి కుమారుడు, రాజు, భర్త, మిత్రుడు, అన్న.
కృష్ణుడు.
గీతా బోధన ప్రపంచానికి నివేదన.
యేసు.
చరిత్ర ప్రకారం అయితే ఒక ఫిక్షన్, మన దేశానికి అయితే అవసరం లేదు.
అల్లా.
రూపం లేదు కాబట్టి మనం కామెంట్ ఏం చేయలేం. వాళ్ళు దైవాన్ని రూపం లేదని భావిస్తారు కాబట్టి.
దుర్గామాత.
దుర్గము అంటేనే ప్రపంచము అని, ఈ ప్రపంచాన్ని జైలుగా చెప్పబడింది. ఇటువంటి లోకాన్ని రక్షించే తల్లి
ఎల్లమ్మ.
అమ్మవారు, గ్రామదేవత.
Radha Manohar Das.
Common man.
Kranti.
Wonderful journalist.
Thank you, thank you so much.
Hare Krishna.